Hello hi guys, welcome back to my YouTube channel Yamini official. ఈరోజైతే నేనైతే meesho నుంచి అయితే బ్యాంగిల్ స్టాండ్ అనేది బుక్ చేసినాను. చూసేయండి ఫ్రెండ్స్, కేవలం వన్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్లోనే మనకి ఇంత మంచిగా అనేది వచ్చేసింది. సో ఇవి టూ వచ్చినవి, అంటే ఇట్లా మనకి ఇట్లా అనేది పెట్టాలి. సో నెక్స్ట్ ఇవి స్టిక్స్ అనేది సిక్స్ వచ్చినాయి. ఇవి త్రీ. ఇవి ఏంటంటే ఇలా అనేది మనం ఫిట్ చేసుకొని పెట్టేసుకోవాలన్నట్టు. సో ఈ లాస్ట్ ఈ లాస్ట్ ఉంది కదా ఫ్రెండ్స్, సో ఇట్లా అనేది పెట్టిన తర్వాత ఇది చిన్న స్క్రూ లాగా అనేది మనకి ఇచ్చినారు. సో ఈ లాస్ట్కి అనేది ఇట్లా ఫిట్ చేయాలి, అంతే. సో నెక్స్ట్ వన్ కూడా ఇలా అనేది గట్టిగా ఫిట్ చేసి పెట్టుకొని పెట్టుకోవాలి. ఇది థర్డ్ వన్. సో ఇలా అనేది గట్టిగా పెట్టేసుకోవాలి. సో నెక్స్ట్ సైడ్ కూడా ఇలానే పెట్టుకోవాలన్నట్టు, సేమ్ యాజ్ it ఈస్గా సేమ్ అటు సైడ్ ఎట్లా ఫిట్ చేసినామో ఇటు సైడ్ కూడా సేమ్ అట్లనే ఫిట్ చేసి పెట్టేసుకోవాలి. ఇంకా ఫ్రెండ్స్, ఇవి సిక్స్ స్టిక్స్ అనేది ఇచ్చారు కదా, సో ఇలా పెట్టేసేయాలి. సో ఇట్లా. సో ఇంతే ఫ్రెండ్స్, నేను బ్యాంగిల్స్ వేసిన తర్వాత మళ్ళీ చూపిస్తాను, ఓకేనా.